మీలో ఎవరికైనా సరే కాళ్ళల్లో తిమ్ముర్లు, వాపులు ఉంటే ఇలా చేయండి. వెన్నుముక నొప్పి ఉన్నా, అదేవిధంగా కొంచెం కాళ్ళల్లో నొప్పి ఉన్నా ఈ విధంగా చేస్తే చాలా ఉపశమనం కలుగుతుంది. కాళ్ళ కింద దిండు పెట్టుకోవడం వల్ల వెన్నుముక అమరిక అంటే వెన్నుముక ఇది స్ట్రైట్గా ఉండి కటి అంటే కటి భాగము మరియు తుంటి భాగంలో ఒత్తిడి తగ్గుతుంది అనమాట. తగ్గి వెన్ను నొప్పి కూడా తగ్గుతుంది. అలాగే కాళ్ళ మధ్య దిండు పెట్టుకోవడం వల్ల మనకి రక్త ప్రసరణ బాగా మెరుగుపడుతుంది అనమాట. అంటే రక్తం బాగా అటు ఇటు బాగా ఫ్లో అవుతుంది అనమాట. కాళ్ళల్లో తిమ్ముర్లు, వాపులు కూడా తగ్గిపోతాయి. వెన్నుముకకు ఆధారం కాళ్ళ కింద దిండు పెట్టుకోవడం వల్ల వెన్నుముక కటి భాగం సరైన స్థితిలో ఉండి సహజమైన వక్రత అంటే స్టేజ్లో నిలుపుకోవడంలో సహాయపడుతుంది. ఈ నొప్పి నివారణ, వెన్ను నొప్పి నివారణ, తుంటి నొప్పి ఉన్నవారికి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది ఆయా భాగాలపైన ఒత్తిడి కూడా తగ్గిస్తూ ఉంటుంది అనమాట. రక్త ప్రసరణ మెరుగుదల ఎట్లా అంటే కాళ్లకు గుండె స్థాయికి పైకి లేపడం ద్వారా రక్త ప్రవాహాన్ని మెరుగుపరుస్తుంది. దీనివల్ల కాళ్ళలో తిమ్మిర్లు మరియు వాపులు కూడా తగ్గుతాయి. గర్భధారణ సమయంలో గర్భిణీ స్త్రీలు కాళ్ళ కింద దిండు పెట్టుకోవడం వలన వెన్నుముక మరియు తుంటి నొప్పులు కూడా తగ్గుతుంది. ఈ విధంగా చేసి చూడండి, చాలా ఉపశమనం ఉంటుంది. దానికోసము మందులు మాత్రలు తినాల్సిన అవసరం లేదు నొప్పులకి. ఇటువంటి చిన్న చిట్కాలతో మనం హాయిగా ఉండొచ్చు అనమాట. నచ్చితే లైక్ చేయండి.